Fibruvary 11వ తారీఖు బుధవారం రోజున మేషరాశి వారి ఈ video ని చాలా rahasyanga chudandi. అలానే ఈ యొక్క video మేము చెప్పేది వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఒక స్త్రీ మిమ్మల్ని ఇక ఆ యొక్క స్త్రీ మిమ్మల్ని చాలా rahasyanga ఇష్టపడుతూ ఉంది. ఆ స్త్రీ ఎవరు, మిమ్మల్ని ఎందుకు rahasyanga ఇష్టపడుతుంది, అసలు ఈ యొక్క
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉంటే, అంటే ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్నా, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ వ్యాపారం, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఇతర ఏ సమస్యలకు అయినా శక్తి పూజలు చేసి పరిష్కారం చూపబడును. మీ ఎటువంటి సమస్యలనైనా 11 రోజుల్లో పరిష్కరించబడును. శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం గురువు గారిని నమ్మకంతో ఒక్కసారి సంప్రదించండి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7780246131. ఎటువంటి సమస్యలకి అయినా తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. ఎటువంటి సమస్యలు అయినా సరే గురువు గారు పరిష్కరిస్తారు. ఫోన్ ఆన్లైన్ ద్వారా కూడా పరిష్కారం చెప్పబడును.
రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి? మేషరాశి వారు ఈ video ని మీరు చివరి వరకు chudandi. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ video ని చివరి వరకు చూసి నచ్చితే ఖచ్చితంగా కూడా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తప్పకుండా తెలుసుకోండి. ఈ video ని ఎందుకు మీరు rahasyanga చూడాలో కూడా తెలుసుకోండి. ఇక video లోకి వెళితే గనక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఈ video ని చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అలానే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అగ్నితత్వమైనటువంటి రాశి కనుక కొంచెం కోపం ఎక్కువగానే ఉంటుంది. మేషరాశి 12 రాశుల్లోకెల్లా కూడా మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి ఇక కుజుడు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల్లో ఉండే మైనస్ పాయింట్ ఏమిటో మనం ముందుగా తెలుసుకుందాం. వీరికి కోపం అనేది అధికంగానే ఉంటుంది, కానీ సమయ సందర్భాన్ని బట్టి మాత్రమే వస్తుంది. కొన్నిసార్లు మాత్రం వీరు వీరి కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతూ ఉంటారు. కానీ వీరికి ఉండే తెలివితేటలు మాత్రం సరి అయిన పద్ధతిలో ఉపయోగించుకుంటే వీరిని మించినటువంటి వ్యక్తులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవచ్చు. వీరికి చాలా అంటే చాలా తెలివితేటలు ఉంటాయి. ఎంతో గొప్ప తెలివితేటలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులు 12 రాశుల్లోకెల్లా కూడా అత్యంత తెలివితేటలను కలిగి ఉన్నటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు.
కొన్నిసార్లు వీరి యొక్క చెవి, ముక్కు ఒకేసారి పనిచేస్తూ ఉంటుంది. అలానే వీరి తెలివితేటలే వీరికి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. వీరు ఎవరిని అయినా నమ్మితే చాలా ట్రూగా ఉంటారు. ఎవరినైనా ఇష్టపడ్డా సరే అంతే ట్రూగా ఉంటారు. అలానే వీరు ఎవరినైనా సరే ఒక్కసారి ఇష్టపడితే గనక వారి పట్ల ప్యూరిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే చాలా ప్యూర్గా ఉంటారు. వీరు ఏది చేసినా సరే అంటే ఒక క్లారిటీతో ఉంటుంది. వీరు ఏదైనా సరే ముందు జాగ్రత్తతో ముందుకు వెళతారు. ముందు జాగ్రత్త అనేది వీరికి అత్యంత ఎక్కువగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరు ఏదైనా ఒక పని మొదలు పెట్టినప్పుడు కూడా ఒక ఆతృత అనేది ఉంటుంది. దాని పట్ల ఒక ఫ్యాషన్ అనేది ఉంటుంది. ఏది చేసినా సరే ఖచ్చితంగా అది అద్భుతంగా ఉండాలి, నలుగురికి ఉపయోగపడాలి, నలుగురికి మేలు జరగాలి అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకరికి మేలు చేయకపోయినా పర్లేదు, కానీ హాని మాత్రం చేయకూడదు అనేది వీరు చాలా నమ్ముతారు. అలానే అందరితో కూడా నవ్వుతూ మాట్లాడుతూ పలకరిస్తారు. అందరినీ కూడా ఎక్కువగా నమ్ముతారు. కొన్నిసార్లు వీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఉన్నారో వారి వల్లే చాలా ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. కలలో కూడా ఊహించి ఉండరు ఎదుటి వ్యక్తులు ఈ విధంగా మోసం చేస్తారు, ఎదుటి వ్యక్తులు ఇంతలా బాధ పెడతారు అని కలలో కూడా వీరు అనుకుని ఉండరు. ఆ విధంగా ఈ రాశి వారికి అయితే ఎదురవుతూ ఉంటుంది. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా వరకు కూడా సమస్యలు ఎదుర్కొనే ధైర్యం అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎన్ని ఆటంకాలను అయినా ఎదుర్కొంటారు. బయటికి కనిపించరు, చూడటానికి అమాయకుల్లా ఉంటారు. కానీ లోతైన ఆలోచనలను, లోతైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు కొన్నిసార్లు ఎవరికీ అర్థం కారు. వీరేంటి, వీరి ప్రవర్తన ఏంటి అనుకుంటారు. కానీ మరికొన్నిసార్లు వీరి విజయాలను చూసి ఆశ్చర్యపోతారు. ఏంటి వీరేనా ఇంత గొప్ప విజయాన్ని సాధించింది అన్నట్లుగా వీరు చేస్తారంటే కొన్నిసార్లు మాటలు తక్కువగా ఉంటాయి, చేతలు ఎక్కువగా ఉంటాయి. మాటల్లో కాకుండా విజయాన్ని సాధించి చూపెట్టి చేతల్లో చూపిస్తూ ఉంటారు. ఈ యొక్క లక్షణాలు మేషరాశి వారికి మాత్రమే సాధ్యమని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మేషరాశి వారు అందరినీ ఎక్కువగా నమ్మటమే కాదు, అందరికీ మేలు చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ ఈ మేషరాశి వారు ఎలా ఆలోచిస్తారు అంటే, వీరు కొన్నిసార్లు పొరపాటు చేసినప్పుడు ఆ పొరపాటుని పొరపాటు అని చెప్పినటువంటి వ్యక్తులని దూరం పెడుతూ ఉంటారు. కానీ మనం ఏదైనా పొరపాటు చేసినప్పుడు ఇది పొరపాటు అని చెప్పినప్పుడు ఆ మనిషి మాటలు నమ్మి వారి యొక్క సరైన దారిలో నడుచుకుంటే వీరికి తిరుగు అనేది ఉండదు. కానీ ఈ విషయాన్ని గమనించకుండా పొరపాటు అని చెప్పిన వారిని దూరం పెట్టడం అలా చేస్తారు. అలా చేయటం వల్ల సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి. పొరపాటుని పొరపాటు అని చెప్పి చెప్పి మనుషులు దొరకటం నిజానికి అదృష్టం. అలా మీ మంచి కోరే వ్యక్తులను మీరు ఎప్పుడూ కూడా నమ్మరు. అలానే మీ చెడు కోరే వ్యక్తులు ఎప్పుడూ మీ చుట్టుప్రక్కలే ఉంటారు. వారిని మీరు గమనించరు. కాస్త ఈ ఒక్క విషయంలో మేషరాశి వారు జాగ్రత్తగా ఉంటే మీకు తిరుగులేనటువంటి అద్భుతాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. అలానే తిరుగులేనటువంటి అద్భుతాలు జరిగి మీ జీవితంలో నుండి కష్టాలు సమస్యలు తొలగిపోయి అదృష్టం రాజయోగం పడుతుంది అని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అంతేకాకుండా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా కూడా మీ ఇష్టదైవ ఆరాధన చేయటం వల్ల, ఇష్ట దైవారాధన వల్ల మేలు జరుగుతుంది. అంతేకాకుండా ఒక స్త్రీ మిమ్మల్ని rahasyanga కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ఆమె ఎవరో తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె జల్లుమంటుంది. మీరు ఊహించలేరు కూడా. మీ జీవితంలో ఇలాంటి ఒక రోజు వస్తుంది అని కూడా అనుకొని ఉండరు. అలాంటి ఒక రోజు అయితే మీకు రానే వచ్చింది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులని తమకు తెలిసినటువంటి వ్యక్తి ఏ వ్యక్తిని అయితే మనస్సులో ఇష్టపడుతూ ఉన్నారో అలానే ఇక మీకు తెలిసిన వ్యక్తి, మీరు ఇష్టపడేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ఈ సమయంలో మిమ్మల్ని ఇష్టపడుతూ ఉన్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడి ఖచ్చితంగా కూడా మీ జీవితంలో ఒక కొత్త వెలుగుని తీసుకువస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోయి అదృష్టయోగం కూడా మీకు పడుతుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, బాధలు కూడా తొలగిపోయి వ్యాపారంలో కూడా అభివృద్ధి అనేది జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మీకు అన్ని రకాలైనటువంటి అదృష్టాలు కూడా కలిసి రాబోతూ ఉన్నాయి. అలానే మీ జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. వ్యాపారం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. ఇక ఆ స్త్రీ మిమ్మల్ని rahasyanga కూడా ఇష్టపడుతూ ఉంటుంది. ఆ స్త్రీ మిమ్మల్ని rahasyanga ఇష్టపడటమే కాదు, మీకు అంటే మీరు ఏ విధంగా అయితే ఒక వ్యక్తి ఉండాలి అని కోరుకుంటూ ఉన్నారో ఆమె మీకు ఆ విధంగానే ఉంటుంది. అంటే ఆమె ప్రేమ కావచ్చు, అలానే ఆమె సపోర్ట్ కావచ్చు, అవన్నీ కూడా మీకు అదే విధంగా ఉంటాయి. అలానే మీకు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది ఆనందమయంగా మారబోతుంది అని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఈ రాశి వారికి జీవితంలో నుండి కష్టాలు, సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం, ఐశ్వర్యం కూడా వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. ఈ మేషరాశి వారు rahasyanga ఈ video ని ఎందుకు చూడాలి అంటే, ఎప్పుడూ కూడా శత్రువులు మీ చెడు కోరేవారు మీ పక్కనే ఉంటారు కాబట్టి కాస్త వారిని గమనిస్తూ ఉండండి. వారిని గమనించి కాస్త జాగ్రత్తగా ఉంటే మీకు అన్నీ కూడా మేలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. తెలుసుకున్నారు కదా మేషరాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అని. ఫిబ్రవరి 11వ తారీఖు అలానే బుధవారం రోజున మేషరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నారు కదా. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.